హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు కందగడ్డ కోడిగుడ్డు పులుసు తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్త్, రుచికి రుచి. ఒక్కసారి ట్రై చేశారంటే ఇదే మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. రండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. కందగడ్డను కట్ చేయడం కోసం ముందుగా రెండు చేతులకు నూనెను బాగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నూనె రాసుకోవడం వల్ల కందగడ్డ కట్ చేసిన తర్వాత చేతులు నవ్వలు రాకుండా ఉంటుంది. కందగడ్డను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కందగడ్డ పైన ఉన్న చెక్కు మొత్తాన్ని తీసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కందగడ్డలకు పొట్టు తీసిన తర్వాత మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కట్ చేస్తే సరిగా ఉడకదు, చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఎక్కువగా ఉడికిపోయి ముక్క చిదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి నీటిని తీసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కందగడ్డ ముక్కలను వేసి చేతితో బాగా కలుపుతూ గడ్డలను పిసుకుతూ శుభ్రంగా కడగాలి. ఇదే ప్రాసెస్లో కందగడ్డ ముక్కలను 2-3 సార్లు కడుక్కోవాలి. కడాయిలో మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి కందగడ్డ ముక్కలను ఉడికించుకోవాలి. 90% ఉడికే విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఉడికించి స్ట్రెయిన్ చేసి పక్కన ఉంచుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని గరిటతో ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వేసినవి మొత్తం బాగా కలిసిన తర్వాత ఉడికించిన గుడ్లను ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అన్ని గుడ్లను ఘాట్లు పెట్టుకొని కడాయిలో వేసుకున్న తర్వాత కడాయిని ఈ విధంగా చేతితో పట్టుకొని కదుపుతూ అన్ని వైపులా వేగే విధంగా వేయించుకోవాలి. చూడండి, గుడ్లు బాగా రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు వేగిన గుడ్లను తీసి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక మీడియం సైజు వెల్లుల్లి రెబ్బలు, 1.5 ఇంచి అల్లం వేసుకోవాలి. 1.5 ఇంచి 4 లవంగాలు, 3 యాలకులు వేసుకొని గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, 1 టీ స్పూన్ గసగసాలను వేసుకొని ఒకసారి గరిటతో కలిపి వేయించుకోవాలి.
2 టీ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు. వేసి మొత్తం కలిసే విధంగా గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. మసాలా మొత్తం వేగిపోయిందండి. తీసి మిక్సర్ జార్లో వేసి రూమ్ టెంపరేచర్ వాటర్ వేసి స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటమనిపించాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, 3 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకుని గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి స్ట్రెయిన్ చేసుకున్న కందగడ్డ ముక్కలను వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండును ముందుగా నానబెట్టుకుని ఆ చింతపండు నుంచి రసాన్ని తీసుకుని వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత గరిటెతో మొత్తం బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగితే చింతపండు పచ్చివాసన పోయినట్టే అండి. మనం ముందుగా వేయించుకున్న గుడ్లను వేసుకోవాలి. గుడ్లు కర్రీలో కలిసే విధంగా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. 1 కప్పు కాచిన నీటిని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. కసూరి మేతిని చేతిలో వేసుకొని క్రష్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను ఈ విధంగా కర్రీ పైన వేసుకోవాలి. అంతే అండి, మన కందగడ్డ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ చేయాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.